హాయ్ అండి, నేను అంజలి. థంబ్నెయిల్ చూశారు కదా, చాలా important వీడియో, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ కుక్క కరిసిన న్యూస్ అనేవి మనం టీవీలో, పేపర్లో చూస్తున్నాం, వింటున్నాం కదా. అట్లాగే రీసెంట్గా సిక్స్ ఇయర్స్ పాప ఇంట్లో కోమాలో పడిపోయి ఉంటే తల్లిదండ్రులు హాస్పిటల్ తీసుకెళ్తే డాక్టర్స్ టెస్టులు చేసి పాపకి rabies అనే వ్యాధి వచ్చిందని చెప్పి డాక్టర్లు నిర్ధారించారు. ఆ పాప కుక్క కరిసిందన్న విషయాన్ని తల్లిదండ్రులకు చెప్పలేదు. తల్లిదండ్రులు తెలుసుకునేసరికేమో జరగకూడని నష్టం అనేది జరిగిపోయింది. కాబట్టి పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలండి, వాళ్ళకి అవగాహన అనేది కల్పించాలి. ఎందుకంటే కుక్క కరిసిన తర్వాత వ్యాక్సిన్ వేయించుకుంటే ఈ rabies అనే భయంకరమైన వ్యాధి రాకుండా ప్రాణాపాయం నుంచి మనం తప్పించుకోవచ్చు అనమాట. ఇంట్లో పెంచుకునే కుక్క అయినా సరే చేతిని కానీ కాలుని కానీ ఎక్కడ నాకినా గీరినా కరిసినా సరే వెంటనే నీళ్లతో కడుక్కోవాలని చెప్పి వాళ్ళకి నేర్పించాలి. వీధి కుక్క అయినా సరే, మరీ ముఖ్యంగా వీధి కుక్కల విషయంలో జాగ్రత్తగా ఉండాలండి. పెంపుడు కుక్కలకైతే కంపల్సరీగా వ్యాక్సిన్ అనేది వేయించాలి. ఈ rabies అనే వ్యాధి కుక్క నోటిలో ఉండే ఉమ్ము, ఆ సెలైవా ద్వారా మనకనేది వ్యాపిస్తుంది. మనకి ఎక్కడైనా కట్స్ ఉన్నా, అంటే తెగిన గాయాలు, గీసుకున్న గాయాలు, దెబ్బలు, పుండ్లు ఏమన్నా ఉన్నా అక్కడ కుక్క నాకినా సరే మనకి rabies అనే వైరస్ అనేది మనకి వ్యాపించవచ్చు. కాబట్టి ఈవెన్ అది నాకినా సరే వెంటనే పదిహేను నిమిషాల పాటు ఆ గాయాన్ని అనే దాన్ని మనం వాటర్తో క్లీన్ చేయాలి. ఏ సోపు అవైలబుల్గా ఉంటే, సంతూరే కానీ రిన్, విమ్, ఏ సోపు అవైలబుల్గా ఉంటే ఆ సోప్తో పదిహేను నిమిషాల పాటు వాష్ చేయాలి. ఈవెన్ పన్ను దిగినా సరే, గోరుతో గీసుకున్నా సరే ఏ సబ్బు అవైలబుల్గా ఉంటే ఆ సబ్బుతో శుభ్రంగా కడగాలి. కుక్క కరవడం కే త్రీ కేటగిరీస్ అనేది WHO divide చేసిందండి. వ్యాక్సిన్ మాత్రం అందరికీ సేమ్, టీటీ, ఏఆర్వి వ్యాక్సిన్. దాంతోపాటు బాగా డీప్గా కానీ, చాలా గాయాలు కానీ, శరీరానికి పై భాగంలో, నడుము నుంచి పై భాగంలో పొట్ట, ఛాతీ, చేతులు, మొహం, మెడ ఇలా శరీర పై భాగంలో కరిసినట్టయితే కనుక ఇమ్యూనోగ్లోబులిన్స్ అనేది వెంటనే ఇవ్వాల్సి ఉంటుంది. ఇమ్యూనోగ్లోబులిన్స్ ఇవ్వడం వల్ల విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మనకి యాంటీబాడీస్ అనేవి డెవలప్ అవుతాయి అన్నమాట. ఇంకా గాయం కనుక బాగా బ్లీడింగ్ అనేది, రక్తం అనేది కారుతూ ఉంటే కనుక కట్లు కట్టడం, పసుపు వేయడం, పసర్లు ఏదన్నా ఆకు పసర్లు వేయడం అట్లాంటివి చేయకూడదండి. కడిగి అప్పటికి బ్లీడింగ్ అవుతుండే కనుక ఏదన్నా కాటన్తో పై పైన అదుము పెట్టి వెంటనే హాస్పిటల్కి అనేది తీసుకెళ్ళాలి. ఈ కుట్లు వేయడం, కట్లు కట్టడం, పసలు వేయడం వల్ల ఏంటంటే ఇంకా రక్త ప్రసరణ అనేది వేగంగా జరిగి అది త్వరగా రక్తంలో కలిసి నాడీ వ్యవస్థకు అనేది చేరిద్ది అనమాట. బ్రెయిన్కి అనేది చేరి తొందరగా ఎఫెక్ట్ అవుతుంది. ఇంకా కుక్క కరిసినప్పుడు rabies అనే వ్యాధి వస్తే లక్షణాలు ఎలా ఉంటాయంటే జ్వరం, వాంతులు అవ్వడం, తలనొప్పిగా ఉండడం, విరోచనాలు అవ్వడం, పిచ్చి పిచ్చిగా ప్రవర్తించడం, ఫిట్స్ రావడం, చికాగ్గా ఉండడం, గాలి తగిలినా సరే భయపడడం, నీళ్లు తాగడానికి భయపడడం, నీళ్ళ సౌండ్ విన్నా భయపడడం, స్నానం చేయడానికి భయపడడం, ఇంకా పిచ్చి పిచ్చిగా ప్రవర్తించడం, చికాకుగా ఉండడం, కోమాలోకి వెళ్ళడం, మెదడు వాపు, ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి లక్షణాలు అనేవి వస్తాయండి. వ్యాక్సిన్ తీసుకుంటే మనం ఇలాంటివి రాకుండా మనం అరికట్టచ్చు. వ్యాక్సిన్ వేసుకోవడం వల్ల ప్రమాదాన్ని మనం తప్పించుకోగలుగుతాం. వన్స్ rabies వ్యాధి వస్తే మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఎటువంటి వైద్యం అనేది లేదు. ఇంకా వ్యాక్సిన్ షెడ్యూల్కి వస్తే అంతకుముందు రోజుల్లో అయితే బొడ్డు చుట్టూరు వేసేవాళ్ళు వ్యాక్సిన్. ఇప్పుడైతే సింపుల్గా చేతులకి చిన్న చిన్న నీడిల్స్ వేస్తున్నారండి. చాలా సింపుల్గా వచ్చేసింది. మీకు ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం మీరు ఆ స్లిప్ అనేది తీసుకెళ్ళి దగ్గరలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్లో వ్యాక్సిన్ అనేది తీసుకోండి. మీరు ఏ ఊరు వెళ్ళినా సరే ఆ స్లిప్ చూపిస్తే ఎక్కడ వాళ్ళైనా సరే వ్యాక్సిన్ వేస్తారు. ఈ వ్యాక్సిన్ అనేది చాలా కాస్ట్లీ అండి. అయినప్పటికీ కూడా ప్రభుత్వం చాలా ఖర్చు పెట్టి గవర్నమెంట్ హాస్పిటల్స్కి ఫ్రీగా సప్లై చేస్తున్నారు. మీరు ఎటువంటి కాస్ట్ పే చేయాల్సిన అవసరం లేకుండా ఫ్రీగా వ్యాక్సిన్ అనేది తీసుకోవచ్చు. ఇంకా పథ్యం చేయొచ్చా? ఇది చాలా అపోహ అండి. మీరు పథ్యం చేయడం వల్ల rabies అనే వ్యాధిని రాకుండా అరికట్టలేరు. పథ్యం వల్ల అసలు ఉపయోగం అనేది ఏం లేదు. మీరు కుక్క కరవక ముందు ఎటువంటి ఆహారం తీసుకున్నారో కరిసిన తర్వాత కూడా అన్ని ఆహార పదార్థాలు తీసుకోవచ్చు. అంత ఫుడ్ అంతా మంచిగా తీసుకోవచ్చు. వ్యాక్సిన్ వేయించుకున్న తర్వాత స్కూల్కి పిల్లల్ని స్కూల్కి పంపించవచ్చా, పెద్దవాళ్ళు అయితే పనులకు వెళ్ళొచ్చా, జాబ్కి వెళ్ళొచ్చా, రెస్ట్ తీసుకోవాలా అని డౌట్స్ అడుగుతూ ఉంటారు. అదేం అక్కర్లేదండి. వ్యాక్సిన్ వేయించుకోవడం వల్ల అసలు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఏమి ఉండవు. అన్ని పనులు నార్మల్గా చేసుకోవచ్చు. ప్రెగ్నెంట్ లేడీస్ వ్యాక్సిన్ తీసుకోవచ్చు అంటే నిర్భయంతరంగా వ్యాక్సిన్ అనేది తీసుకోవచ్చు. కుక్క కరిచినా, గీరినా, నాకినా కూడా పదిహేను నిమిషాల పాటు ఏ సబ్బు అందుబాటులో ఉంటే ఆ సబ్బుతో పదిహేను నిమిషాల పాటు కడగాలి. తర్వాత హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి. తర్వాత వ్యాక్సిన్ వేయించుకోవాలి. ఇంకొకటి, ఇంట్లో పెంచుకునే కుక్కలకి కూడా వ్యాక్సిన్ అనేది వేయించాలి. పిల్లులు కరిచినా, కోతులు కరిచినా కూడా ఈ వ్యాక్సిన్, ఈ షెడ్యూల్ అనేది ఫాలో అవ్వాలండి. ఎందుకంటే అలాంటి వైల్డ్ యానిమల్స్ వల్ల కూడా rabies అనే వ్యాధి వస్తుంది కాబట్టి ప్రథమ చికిత్స ఆ గాయాన్ని పదిహేను నిమిషాల పాటు కడగడం వల్ల ఎనభై శాతం మన రిస్క్ అనేది మనం తగ్గించుకోవచ్చు. వ్యాక్సిన్ మాత్రమే rabies వ్యాధి రాకుండా మార్గం అండి, వేరే మార్గం ఏం లేదు. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Please like, share, subscribe.